భారతదేశం యొక్క ప్రముఖ నాయకుడైన మాజీ ప్రధానమంత్రి Manmohan Singh 92 సంవత్సరాల వయస్సులో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల కారణంగా మరణించారు. సాదా జీవితంలో జన్మించిన ఆయన 1990లో భారత ఆర్థిక సంస్కరణలు చేపట్టిన నాయకుడిగా పేరు పొందారు. ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఆయన ఆర్థిక వ్యవస్థను ప్రగతి పథంలో నడిపించారు. ఇది భారతదేశాన్ని వేగంగా అభివృద్ధి చెందించే దిశలో ఉంచింది. 2004 నుండి 2014 వరకు ప్రధానిగా పనిచేస్తూ ఆయన కీలకమైన పాలనలను అమలు చేశారు. ఈ పాలనల్లో Aadhaar, National Rural Employment Guarantee Act మరియు తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు జరిగింది. ఆయన పదవీ కాలంలో భారత అమెరికా న్యూక్లియర్ డీల్ కూడా జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఆరోగ్య కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉన్నా భారతదేశ ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఆయన ఉంచిన ప్రభావం మరచిపోలేనిది. నేటి రోజున దేశం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది. ఆయనను స్మరించడానికి కేంద్ర ప్రభుత్వం 7 రోజుల శోక సమయం ప్రకటించింది. దేశం ఒక నిజమైన స్టేట్స్మెన్కు వీడ్కోలు చెబుతుంది.